అందరు నమస్కారం. గత 2 రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర నుంచి వినపడుతున్న మాటలు ఏంటంటే కించపరుస్తున్నారు, అవమానిస్తున్నారు, రెచ్చగొడుతున్నారు అని చెప్పి ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నారు. అరే బాబు, మిమ్మల్ని ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు, అవమానించాల్సిన అవసరం లేదు, లేకపోతే రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ పసుపు సైనికులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు కడప జిల్లాలో మహానాడు సెలబ్రేషన్ చేసుకోవడానికి ఉర్రూతలు ఊగుతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు కడప జిల్లా పట్టణం అంతా వచ్చు, కడప జిల్లా చుట్టూ ఉన్న ప్రాంతాలన్ని చోట్ల కూడా పసుపు జెండాలతోటి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నినాదాలతోటి, అలాగే తెలుగుదేశం పార్టీ బ్యానర్లతోటి నిండిపోయిన మాట వాస్తవం. దాన్ని చూసి ఓర్చుకోలేకనే మీరు ఇలాంటి ఊరికే లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మేము ఎవరిని కించపరిచే విధంగా ఈరోజు బ్యానర్లు కట్టలేదు, ఎవరిని అవమానించే విధంగా ఈరోజు మేము మాట్లాడట్లేదు, ఎవరిని రెచ్చగొట్టే విధంగా మేము బిహేవ్ చేయట్లేదు. చేసిందల్లా ఏంద్రా అంటే తెలుగుదేశం పార్టీ పసుపు సైనికులు జరుపుకునే ఈ ఉత్సవాన్ని మరింత ఉత్సాహం నింపే విధంగా ఈరోజు కడప జిల్లా మొత్తాన్ని పసుపు జెండాలతో నింపినాం తప్ప మిమ్మల్ని ఎవరిని అవమానించాల్సిన అవసరం లేదు. అయినా కడప జిల్లా ఏం మీది కాదు కదా. పర్మనెంట్గా మీరు స్టాచ్యూలు పెట్టుకున్నప్పుడు మేమేం మాట్లాడలేదు. పర్మనెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఆయన దేశం ముద్రించినట్టు, లేకపోతే ఆయన ఏదో సోల్జర్ అయినట్టు, లేకపోతే దేశం కోసం ఏదో, లేకపోతే మన స్వాతంత్రం కోసం స్వతంత్ర పోరాటం చేసిన లాగా వైఎస్ఆర్ విగ్రహాలను మీరు రాష్ట్రం మొత్తం పెట్టినప్పుడు మేము మాట్లాడలేదు కదా. రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ విగ్రహాలను ఈరోజు పెట్టి మీరు పండగ చేసుకున్నప్పుడు మేము మాట్లాడట్లే కదా. లేకపోతే ఎన్టీఆర్ గారి విగ్రహాలను మీరు కూల్చినప్పుడు మేము మాట్లాడలేదు కదా. మరి ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈరోజు మేము చేసింది వెళ్ళింది టెంపరరీ బ్యానర్లు, టెంపరరీ ఫ్లాగ్స్, టెంపరరీ ఈరోజు మేము ఉత్సవంలో భాగంగా పెట్టిన కటౌట్లకే మీరు ఇంత బాధపడిపోతే, ఉత్సవ విగ్రహాల లాంటి వైఎస్ఆర్ విగ్రహాలను ఇట్లా పెద్ద పెద్ద స్ట్రీట్లలో, లేకపోతే కళ్ళిసాకుల్లో, లేకపోతే రౌండ్ అబౌట్లు అన్ని చోట్ల మీరు వైఎస్ఆర్ విగ్రహాలు పెట్టినప్పుడు మేము ఎంత బాధపడి ఉంటామో ఒకసారి ఊహించుకోండి. అదే ఎన్టీఆర్ గారి విగ్రహాలను మీరు తీసేసినప్పుడు మేము ఎంత బాధపడి ఉంటామో చూసుకోవాలా. సో రెచ్చగొట్టే విధంగా, అవమానించే విధంగా, కించపరిచే విధంగా రాజకీయం చేసింది, రాజకీయం చేస్తున్నది వైఎస్ఆర్సీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు. కడప జిల్లాలో ఉన్న నాయకులు అవ్వచ్చు, లేదా కడప జిల్లాలో ఉన్న కార్యకర్తలు అవ్వచ్చు, కడప జిల్లా అలాగే రాయలసీమ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పసుపు సైనికులందరూ కూడా ఈరోజు పసుపు పండుగని సెలబ్రేట్ చేసుకునే భాగంగానే ఈరోజు కడపని మొత్తాన్ని పసుపు మయం చేశారు తప్ప మిమ్మల్ని ఎవరిని కించపరచడానికో, అవమానించడానికో, లేకపోతే మిమ్మల్ని రెచ్చగొట్టడానికో చేయలేదు. ఇంకో మాట కూడా అంటున్నారు, ఏదో వైఎస్ఆర్ జిల్లా మొత్తం, కడప జిల్లా మొత్తం వైఎస్ఆర్ గారికి రాయి చేసినట్టు, కడప జిల్లా పేరు మొత్తం వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి మేము ఏదో మార్చేస్తున్నట్టు కూడా వీళ్ళు లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారు. కడప జిల్లా అనేది ఒక హిస్టరీ, కడప జిల్లాకి ఒక క్రెడిబిలిటీ ఉంది, కడప జిల్లా అంటే ఒక బ్రాండ్. అలాంటి బ్రాండ్ని ఈరోజు మీకు వైఎస్ఆర్ పేరు మీద వైఎస్ఆర్ ఆయన స్వార్థం కోసం దాన్ని రూపుమాపుతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మళ్ళీ దాన్ని నామకరణం మార్చినాం. దాన్ని ప్రజల ఆమోదం కోసం, ప్రజల ఆమోదంతోనే ప్రజలందరికీ ఈరోజు ఆమోదం.